లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినాడు, కానీ మనం దూరమైంది అనుకోలేదు. ఇప్పుడు దానికి బలం వచ్చింది. ఇక్కడ శ్రీనివాస్ కూడా ఎన్నో 2-3 ఏళ్ళ నుంచి అడుగుతున్నాడు, మా దగ్గర చేయండి, మా దగ్గర చేయండి అని. అంటే దానికి కూడా అప్పుడు వీలు కాలేదు. ఇప్పుడు బలం వచ్చి ఇప్పుడు చేయడం జరుగుతుంది. మనం రోజు ఉంటాం, మాట్లాడుతుంటాం, కానీ మనకు స్వామివారు ఒక సందేశం చాలా ముఖ్యమైనటువంటిది. అందుకొరకు స్వామివారిని మమ్మల్ని సంతోషం చేయాలని నేను స్వామివారిని కోరుతున్నాను.
అందరూ కూడా నాతో పాటు ఒక 3 సార్లు ఓంకారాన్ని ఉచ్చరించి కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాము. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం రామకోటి జపయజ్ఞ స్థాపకాయ గీతారత్నస్వరూపిణే గీతామృత ప్రబోధాయ శ్రీ నిత్యశుద్ధానంద గురవే నమః. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించినటువంటి సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ వేద ప్రఖ్యాతి గాంచినటువంటి మహనీయులు, మనందరికీ కూడా ఆధ్యాత్మిక మార్గ నిర్దేశకులైనటువంటి శ్రీ శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారి యొక్క దివ్య పాదపద్మములకి ప్రణామాలు చేస్తూ, అదేవిధంగా మరి వేదికపై విరాజమానమై ఉన్నటువంటి నిర్వికల్పానందగిరి స్వామీజీ గారికి, అదేవిధంగా స్వరాజ్ బాబు గారికి, అదేవిధంగా సభ యందు ఆసీనులై ఉన్నటువంటి సభా సదుల అందరి హృదయాంతరాలలో దేదీప్యమానంగా వెలుగొందుతున్నటువంటి ఆ దివ్య చైతన్యానికి హృత్పూర్వకంగా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ప్రియాత్మ బంధువులారా, ఈరోజు చాలా శుభదినం మనకి. ఎందుకంటే అర్ధచాతుర్మాస్య మహావ్రతాన్ని ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. చాలా గొప్పనైనటువంటి సంకల్పం ఇది. మరి ఆ సంకల్పానికి తోడు అవటం శ్రీనివాస్ గారు కానీ, సంకల్పించినటువంటి నిర్వికల్పానందగిరి స్వామి వారికి కానీ ఇద్దరికి కూడా నా యొక్క విశేష అభినందనలు వారికి తెలియజేస్తున్నాను. మరి ప్రతి మానవుడు కూడా తరించాలి అంటే ఏం కావాలంటే ఎటువంటి వ్రతాలు ఇవన్నీ కూడా అవసరం. అందుకే మనకి ఉత్తరాయణ మహావ్రతము అని ఒకటి ఉంటుంది. ఉత్తరాయణ మహావ్రతం అంటే జనవరి 15వ తేదీ 16వ తేదీ అట్లా ప్రారంభమై 6 నెలల పాటు క్రమంగా ఉంటుంది. ఉత్తరాయణం అయిపోయిన కొద్ది రోజులకే మళ్ళీ చాతుర్మాస్య మహావ్రతము అని ప్రారంభమవుతుంది, ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు. ఇది సుమారు 4 నెలల పాటు కొనసాగుతుంది. అవి 6 నెలలు, ఇవి 4 నెలలు, మొత్తం వెరసి 10 నెలలు. ఒక సంవత్సరానికి 12 నెలలలో 10 నెలల పాటు ఇట్లాంటి వ్రతాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ మీ యొక్క కాలాన్ని దైవికంగా ఆధ్యాత్మిక చింతనతో గడపండి అని పెద్దలు మనకి నిర్దేశించటం జరిగింది. అందులో మరి అర్ధచాతుర్మాస్యం చాలా గొప్పనైనటువంటిది. అది అవకాశం ఉంటే 4 నెలల పాటు చేయవచ్చు. వీలు లేని పక్షాల్లో పక్షాన్వై చతురో మాసానని కూడా చెప్తారు. 4 పక్షములుగా కూడా దాన్ని నిర్వర్తించవచ్చు అని చెప్పారు. 4 పక్షములు అంటే 2 నెలలు, ఒక పక్షానికి 2 పక్షాలకు ఒక నెల, 4 పక్షములు అంటే 2 నెలలు, 4 మాసాలుగా నిర్వర్తించవచ్చు. వీలు కాని పక్షంలో 4 పక్షములుగా కూడా నిర్వర్తించవచ్చు. దాన్నే అర్ధ చాతుర్మాస్య మహావ్రతము అంటారు. అయితే మరి ఇది సద్గురు మహర్షి మలయాళ స్వామి వారు ఒక గ్రంథం రాశారు, చాతుర్మాస్య మహావ్రతము అని ఒక గ్రంథం రాశారు. ఎందుకంటే అది ఈ మనకి దక్షిణాదిలో కొంచెం ప్రాచుర్యం తక్కువగా ఉంది. మనం ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ అట్లాంటి రాష్ట్రాలకు వెళ్తే ఈ చాతుర్మాస్య మహావ్రతం అనేది చాలా ప్రాచుర్యంలో ఉంది. అందుకే వారు చాతుర్మాస్య మహాత్మ్యం అని ఒక గ్రంథం రాసి దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అందులో వారు పొందుపరచడం అనేది జరిగింది. మరి ఇది సన్యాసులు మాత్రమే పాటించేటటువంటి వ్రతం కాదు, అందరూ కూడా పాటించవచ్చు. గృహస్థులు కానీ, బ్రహ్మచారులు కానీ, వానప్రస్థులు కానీ ఎవరైనా కూడా పాటించవచ్చు. చాలా వ్రతాలు, చాలా నియమాలు, చాలా ఉపాసనలు కొంతమంది పూర్వకాలంలో ఓంకార ఉచ్చారణ కానీ, భగవద్గీత గ్రంథం కానీ, చాతుర్మాస్యం అంటే, భాగవతం అంటే ఏవి కూడా ఎవరు తీసుకొచ్చి సద్గురు మహర్షి మలయాళ స్వామి వారు భేదించడం జరిగింది అన్నట్టు. కాబట్టి మలయాళ స్వామి వారు మరి అన్నీ కూడా మరి వారు బాగా చదువుకున్నారు, తపస్సు చేశారు, ఏది చెప్పినా కూడా శాస్త్రీయంగా ప్రమాణాలతో నిరూపించారు. మరి ఎవరు చేయొచ్చు ఈ వ్రతాన్ని అంటే మలయాళ స్వామి వారు రాసిన గ్రంథంలో పాపీయాంసో దురాత్మానః సాధవో వా హరిప్రియాః వ్రతం సమాచరేత్ సమ్యక్ ప్రాప్తే మాస చతుష్టయే. మాస చతుష్టయ అంటే 4 మాసాల పాటు వ్రతాన్ని చేయవచ్చు. పాపీయాంస, పాపీయాంస అంటే పాపాత్ములు, తెలిసి తెలియక పాపం చేసి ఉన్నటువంటి పాపాత్ములైన, దురాత్మానః, దురాత్మానః అంటే దుష్టబుద్ధి, చెడు స్వభావం కలిగినటువంటి వాళ్ళు కూడా చేయవచ్చు. దురాత్మానః సాధవు, సాధవు అంటే సాధు సత్పురుషులు చేయవచ్చు.
తర్వాత వ్రతం సమాచరేతు. అదేవిధంగా మరి బ్రాహ్మణాః క్షత్రియ వైశ్య శూద్రాశ్చాపి తథాపరే, బ్రాహ్మణులు గాని క్షత్రియులు శూద్రులు వీళ్ళు చేయవచ్చు. తర్వాత అభర్తావా సభర్తావా, అభర్త అంటే నా భర్త అభర్త. ఇదన్న మమ ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం స్వాహా. ఓం యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహా. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహా. ఓం అగ్నేనయ సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురానుమేను భూయిష్ఠాంతే నమ భుక్తిం విధేమ స్వాహా. ఓం ఓం స్తుతాం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహా. ఇదం వేదమాత్రే ఇదన్న మమ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదన్న మమ. పూర్ణాహుతి. ఇప్పుడు కుడుక ఉంటుంది, కుడుక తీసుకోవాలి. వేసి నెయ్యి వేయాలి మీరు. ఏకం ద్వే త్రీణి అని సంస్కృతంలో చెప్తుంటాం, మీరు చేతిలో వేస్తుండండి. ఏకం ఎడమ చేతితో పట్టుకొని ఆయన నెయ్యి పాత్ర ఎడమ చేతి అట్లనా దగ్గరికి ఎట్టు నువ్వు వంగు. అందరికి దండం పెట్టుకుని ఆయన యజ్ఞేశ్వర్ భగవాన్. ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకొని మంత్రం చెప్పి స్వాహ అన్నప్పుడు యజ్ఞగుండం మధ్య భాగంలో సమర్పించండి. ఓం యదస్య కర్మణోద్యరి ఆయన మోసుకొచ్చి చేయి పట్టుకోండి. మొత్తం బట్ట మొత్తం తీసేసుకో, బట్ట మొత్తం తీసి అలా సగం అట్లా సగం పెట్టు మొత్తం అట్లా స్వాహ. ఓం సర్వం వై పూర్ణగుం స్వాహ. ఓం సర్వం వై పూర్ణగుం స్వాహ. ఓం సర్వం వై పూర్ణగుం స్వాహ. ముహూర్తః సుముహూర్తో అస్తు. కర్పూరం బిళ్ళలు తీసుకొని నలిచి దాంట్లో వేయండి. వేసిన తర్వాత ఇట్లా నెయ్యి కర్పూరం రెండు కలగలపండి. కలగలిపిన తర్వాత కొద్దిగా తీసుకొని రెండు అరచేతులకు రాసుకోండి. అక్కడే నిలబడి 4 చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ.